Sharada' Corner. మనం ఒక కథ చెప్పుకుందాము. కథ పేరు కోతి ఉపవాసం. అనగనగా ఒక గుడి దగ్గర ఒక చెట్టు ఉండేది. దాని మీద ఒక కోతి ఉండేది. అది రోజు గుడికి పోయి వచ్చే పోయే వాళ్ళని బాగా గమనించేది. ఒకసారి శివరాత్రి వచ్చింది. గుడి పూజారులు గుడికి వచ్చే భక్తులు ఏమీ తినకుండా ఆ రోజంతా ఉపవాసం చేయడం చూసింది. ఆహా, నేను కూడా ఈ మనుషుల్లాగే ఒక్కరోజైనా ఉపవాసం ఉండాలి, అప్పుడు నాకు కూడా పుణ్యం ఉంటు వస్తుంది అనుకుంది. తర్వాత రోజు ఆహారం కోసం ఎటు పోకుండా కదలక మెదలక చెట్టు పైన ఏమీ తినకుండా అలాగే కూర్చుంది. పావు గంట గడిచిందో లేదో దానికి ఒక అనుమానం వచ్చింది. ఏమీ తినకపోతే రేపటికల్లా నీరసం వస్తుంది కదా, అప్పుడు ఆహారం సంపాదించుకోగలనో లేదో, ఎందుకైనా మంచిది ఈ రోజే తెచ్చిపెట్టుకుంటే ఉపవాసం పూర్తి కాగానే తినొచ్చు కదా అనుకుంది. వెంటనే గుడి చెట్టు పక్కల బాగా వెతికి నాలుగు అరటిపళ్ళు సంపాదించి వాటిని పక్కన పెట్టుకుని కూర్చుంది. ఒక ఒక పావు గంట గడిచిందో లేదో పక్కన అరటిపళ్ళు కనబడుతూ ఉంటే దానికి నెమ్మదిగా ఆకలి పెరగసాగింది. ఇదేమి ఇంత నీరసంగా ఉంది, ఇప్పుడే ఇలా ఉంటే రేపటికల్లా ఎలా ఉంటుందో ఏమో, ఎందుకైనా మంచిది ముందుగానే తొక్కవరుచుకొని పళ్ళను సిద్ధంగా ఉంచుకుందాం అనుకుంది. వెంటనే అరటిపళ్ళ తొక్కలు ఒలిచి ఎదురుగా పెట్టుకుంది. ఒక పావుగంట గడిచిందో లేదో దానికి ఆకలితో మరింత నీరసం పెరిగింది. అసలు రేపు పొద్దునే అరటిపళ్ళు తినే శక్తి తనకు ఉంటుందో లేదో అని అనుమానం వచ్చింది. దాంతో ఎందుకైనా మంచిది ఒక పండును మింగకుండా బుగ్గన పెట్టుకుంటాను, ఉపవాసం పూర్తి కాగానే గుటుక్కున మింగేయచ్చు అనుకుంది. తినడం తప్పు కానీ బుగ్గన పెట్టుకోవడం తప్పు కాదు కదా అనుకుంది. వెంటనే ఒక పండు తీసి నోట్లో పెట్టుకుంది. మరో పావు గంట గడిచిందో లేదో గడిచింది. పండు రసం తీయగా నోట్లో ఊరడం మొదలుపెట్టింది. దానితో అది ఆకలి మరింత పెరిగిపోయింది. ఇక తట్టుకోలేక చీచి, ఈ ఉపవాసాలు గట్రా నాకు అసలే వద్దు, పుణ్యం కోసం తపన తపనలాడే ఈ మనుషులకు బుద్ధి లేదు అనుకుంటూ అన్నీ వదిలిపెట్టి అరటి పళ్ళను గబగబా తినేసింది. ఈ విధంగా ఒక ఈ ఒకరోజు అనుకున్న కోతి ఉపవాసం ఒక గంటలోనే పూర్తయిపోయింది. అందుకే కోతి ఉపవాసం అని పేరు వచ్చింది. ఏదైనా ఇటువంటి పనులు చేస్తే జనులు కోతి బుద్ధి అని అందుకే అంటారు.